ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు కాలూరి పుష్పలత సార్.
మేడం.
మేము కల్వ నేను హోంగార్డ్ చేసే సార్.
ఏం చేస్తారు మీరు?
వీరబాబు అనే SI, మేము కండం క్వార్టర్స్ లో ఉన్నాం సార్. అయితే ఆయన ఖాళీ చేయమన్నారు సార్. అప్పుడు మాకు జీతము 4 నెలలకు ఒకసారి ఇచ్చేది సార్. అయితే సార్ మా పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు కాల్ చేయండి సార్ అంటే, మాదిగలంజే సప్పుడు చేయకుండా పక్కకు పో బిడ్డ, తొక్కుతా, నువ్వు క్వార్టర్స్ కాల్ చేస్తేనే సరిపోయా, లేకుంటే నీకు మళ్ళా ఉద్యోగం రాకుండా నిన్ను రూములు రాపిచ్చి నీ జీవితంలో మళ్ళా మర్చిపోవద్దు పోలీసు వాళ్ళని అన్నట్టు చేస్తా లంజదాని అన్నాడు సార్. అంటే నీ కాలు మొక్కుతావు సార్.
అంటే SIయా సిఐయా?
SI sir, ఇప్పుడు సిఐ అయ్యిండు సార్. నల్గొండ డిస్టిక్ సార్ ఆయనది. అయితే నేను చెప్పిన సార్, మేము పేదోళ్ళం సార్, మేము దళితులము, మమ్మల్ని అవమానపరిచినట్టు మాట్లాడక సార్ అంటే, ఏం చేస్తావు లంజదాని పళ్ళున కొట్టిండు సార్. మళ్ళా నీకు ఉద్యోగం రాకుండా నీ కొడుకు గాని నువ్వు గాని మళ్ళా యూనిఫామ్ వేయకుండా చేస్తా మాదిగ లంజ అన్నాడు సార్. రేవంత్ రెడ్డి పటేల్ కూడా అడిగిన, పటేలా నీ కాళ్ళు మొక్కుతా అంటే, పుష్ప కాంగ్రెస్ వస్తే నీది నీ కొడుకుది నీ ఉద్యోగం నీకు ఇస్తా బిడ్డ అని అన్నాడు సార్. ఇంతవరకు పటేల్ కూడా కలుస్తలేడు. ఊరికి ఏడికేడుకో తిరుగుతున్నా. సీఎం అయినాక నన్న మాకు న్యాయం చేస్తాడు మా పటేల్ అనుకున్నాం కానీ మమ్మల్ని పట్టించుకుంటలేరు. మా ఉద్యోగం మాకు ఇచ్చేటట్టు చూడండి సార్, కాలు మొక్కుతాం, మేము పేదోళ్ళము.
అంటే ఇప్పుడు ప్రజావాణిలో మీరు దరఖాస్తు చేసుకురా అమ్మా?
ఇచ్చిన సార్, ఇప్పుడు దాకా ఇట్లా ఇయ్యబట్టి 4 సార్లు అయ్యి సార్ పిటిషన్, కానీ స్పందన లేదు సార్. ఇస్తున్నా పోతున్నా కానీ ఏమై సార్ అని అంటే ఆడికి పోయినా కూడా నిన్న వాళ్ళ తమ్ముడు కొడంగల్ ఉంటాడు సార్, ఆ పటేల్ తాను కూడా పోయినా ఆయన అసలే పట్టించుకుంటే బయటికి నాడు గెట్ లాస్ట్ అంటుండ్రు. ఏం చేయాలో అర్థమైతలేదు సార్. అందుకనే
మరి SI ఏ కారణంతో మిమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించడం అనేది జరిగిందమ్మా?
ఈయనకు ఒక కీపు ఉన్నది, ఆ కీపుకు ఇబ్బంది అవుతుంది, నేను వస్తుంటే పోతుంటే ఇబ్బంది అవుతుందని మమ్మలను కొట్టి మరి బాగేలంటే నువ్వు ఈ నుంచి పోయి మళ్ళా ఉద్యోగం రాకుండా చేస్తాని 2 సార్లు 10 సార్లు అన్నాడు సార్. మమ్మల్ని కొట్టిండు.